తీసుకుపోతా సార్ నేను.
ఇప్పుడు మనకి కంఫర్ట్ ఎక్కడ ఉంటుందంటావు మీరే చెప్పండి.
కంఫర్ట్ అయితే ఇది ఉంటుంది సార్.
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
కదా ఆ పేమెంట్ ఎంత ఎంత ఏ ఫైవ్ ల్యాక్సా?
ఫైవ్ ల్యాక్స్
ఫైవ్ ల్యాక్స్
తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
టకా
అందుకే ఒకసారి వెళ్ళి చూసొద్దామా, కంఫర్ట్గా ఉంటుంది అన్నిటి.
సార్. నేను
వెళ్తాం.
అవును,
మనకి ఈ బెడ్రూమ్ అయితే కంఫర్ట్గా ఉంటుందా, ఈ బెడ్రూమ్ అయితే కంఫర్ట్? అదే అదే
మనకేంటి సార్
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోళ్ళ పెడతావే తల్లో.
ఇప్పుడు మీరున్నారు, మీ బాడీ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు ఇలా అలా అలా కాదు అమ్మ, మీరు నా వైఫ్ అనుకోండి, మన
బెడ్ సార్? సార్ నేను మీ వైఫ్ ఏంటి సార్?
ఎలా మాట్లాడాలి
నేను ప్లాట్ల కోసం మాట్లాడుతుంటే పూలు అంటారు, జాకెట్లు అంటారు.
ఇప్పుడు మన కం
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
ఒకసారి వెళ్దాం మన ఇద్దరము, వెళ్ళి చూసి అంటే చూడ్డానికి చూడ్డానికి టేస్ట్ బాగుంటుంది కదా.
కోసం అక్కడ సేఫ్టీ బాగుంటుంది, సపోర్ట్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఎంత ఎంత మత్తుగా ఉంది, ఎంత సువాసన.
సార్. ఈ ప్లాట్ తీసుకున్నారు అనుకో సార్, సో మీ పిల్లలకైతే మీరు అమ్ముకోకపోయినా వాళ్ళ కోసం.
అమ్మ నాకు ఇంకా నీకు ఒకటి అర్థం కావట్లేదు నేను చెప్పేది, ఇంకా నాకు పిల్లలు కాలే, నేను దానికోసమే ట్రై చేస్తున్నా.
చెప్పండి సార్.
అంటే మీరు హౌస్ చూపిస్తే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెసింగ్లోకి నేను వెళ్తాను అనమాట.
ఏంటి?
అంటే ఒక ఇప్పుడు పిల్లలు మ్యారేజ్ ఇలా అంతే.
ఓకే ఓకే సార్, ఓకే సార్, మీకు ఇంకా పిల్లలు కాలేదు.
ఈడిగేంది మళ్ళీ.
ఓకే, ఇప్పటికైనా పుడతారు కదా, పుట్టాక
అందుకే ఒకసారి వెళ్ళి చూసొద్దామా, కంఫర్ట్గా ఉంటుంది అన్నిటికీ.
సార్ నేను
పారు ముగ్గురు దేవదాసులు ఒక లైలా ముగ్గురు.
ఎలా పడితే మీకు నమ్మకంగా ఉంటా, మీకు ఎలాగైనా ఉపయోగపడతాను నేను.
మీరు మీరు ఉపయోగపడదురు కానీ అందుకే ఏ విధంగా ఉపయోగపడరు, ఫస్ట్ హౌస్ చూసి అది మనకి కంఫర్ట్గా ఉందా లేదా ఫస్ట్.
చూపిస్తా సార్, చూపిస్తా. మీరు ముందు చూసి బాగుంది అని అంటే
మీరు బాగుంది కాబట్టి మీరు పో అదే మీది బాగుంది అని కాదండి, అదే మీరు చెప్పడం విధానం బాగుంది కాబట్టి మనం వెళ్దాం అంటున్నా.
మీది బాగుంది కాదు సార్. ఓకే, వెళ్దాం సార్, వెళ్దాం. ఫస్ట్ మీరు ఇదే చూసుకుంటానంటే ఏ ప్లాట్ తీసుకుంటానంటే ఆ ప్లాట్కి తీసుకుపోతా సార్ నేను.
అంటే ఇప్పుడు మనకి కంఫర్ట్ ఎక్కడ ఉంటుందంటావు మీరే చెప్పండి.
కంఫర్ట్ అయితే ఇది ఉంటుంది సార్.
మాసు డాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఇది అంటే ఎవరు ఉండరు కదా అక్కడ చుట్టుపక్కల, ఇంకా కొత్తవే కదా వెంచరు.
ఈ ప్లాటు అది ఇక్కడ ఇంద్రనగర్లో. అవును సార్, కొత్తయే సార్,
కొత్త వెంచరే కావాలి మనకు కానీ, కొత్త వెంచరే కావాలి నాకు కానీ.
కొత్తవే. ఇక్కడ ఎవరు ఉండరు. ఐదు గజాలు ఉంది, నలభై గజాలు ఉంది, యాభై గజాలు ఉంది.
అంటే టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది.
టూ బ్లడ్ అవును సార్, మీకు కంఫర్ట్గా ఉంటుంది సార్.
టూ బెడ్రూమ్ కంఫర్ట్గా ఉంటుంది బాగా. ఆల్రెడీ ఆల్ ఫర్నిచర్స్ ఉంటాయి.
ఉంటాయి సార్.
ఒకసారి వెళ్దామా?
వెళ్దాం సార్, వెళ్దాం. ఎప్పుడు చూసినా వెళ్దాం వెళ్దాం వెళ్దాం. మీరు ముందు చూసాక
అలా కాదండి, ఇప్పుడు ఫస్ట్ చూ మిమ్మల్ని చూశాను, ఫ్లాట్ చూశాను. ఇప్పుడు ఇది మీరు అలా కాదండి, మిమ్మల్ని చూసే వస్తాను.
నన్ను చూడడం కాదు సార్.
ఇప్పుడు మీరే నాకు తెలుసు, మిమ్మల్ని చూశాను, మీరు మాట్లాడే విధానం బాగానే, మనకు కంఫర్ట్ ఉంటుందా లేదా మనం ట్రై చేయాలి కదా ఫస్ట్.
ఓకే ఓకే, మనకు కాదు సార్, మీరు కొనుక్కుంటే మీకు ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అదేనమ్మా, అదే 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 నేను అంటున్నా.
సో నా మీద
ఇప్పుడు మన కంఫర్ట్ అంటే ఇప్పుడు టూ బెడ్రూమ్ ఫ్లాట్ మీరు అన్నారు, ఇప్పుడు మీరు చెప్పండి సమాధానం.
అవును, ఓకే, అదే చెప్తున్నా సార్.
అలా కదా ఇప్పుడు మీరు ఇది మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటా ఇలా ఇలా వెళ్తాం.
టూ బెడ్రూమ్. అవును.
మనకి ఈ బెడ్రూమ్ అయితే కంఫర్ట్గా ఉంటుందా, ఈ బెడ్రూమ్ అయితే కంఫర్ట్? అదే అదే
మనకేంటి సార్?
నీ జంక్షన్ లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతావే తల్లో.
అంటే ఆ, మాకే అనుకోండి, మాకే ఆ, మా- అంటే అలా కాదండి, మీ ఇప్పుడు అడగాలి కదా, అడగ ఇప్పుడు ఆ, ఇప్పుడు బెడ్ ఉంది అంటే ఇప్పుడు ఆ, ఇలా ఆ, ఆ, అలా కదా, కం- అంటే మా మీరు ఓన్ ఫర్నిచర్స్ పెట్టారు కదా, ఆ ఫర్నిచరు మీలాగా కంఫర్ట్గా సోఫాలు కానీ ఇప్పుడు మీరున్నారు, ఆ, మీ బాడీ లాంగ్వేజ్ అంటే హైట్ బెడ్ మీలాగా చిన్నగా ఉంటే బెడ్ అదే సార్.
అదే మరి మనకి అంటే అదే చెప్ మీరు చెప్పే విధానం అలా ఉంది కదా సార్. సార్ సార్ నేను రేట్ చెప్తున్నా బెడ్ సార్ నేను మాట్లాడే లోన్ కోసం అదే ఇల్లు కోసం మాట్లాడుతుంటే మీరు ఏదో మాట్లాడుతున్నారు సార్.
ఆ, లేదమ్మా, ఇప్పుడు మనం ఇప్పుడు మీరు చెప్పారు విధానంగా చెప్పడం బాగుంది.
ప్లాట్ల కోసం మాట్లాడుతున్నా సార్.
ఆ,
ప్లాట్లో టూ బెడ్రూమ్స్ ఉంది, త్రీ బెడ్రూమ్స్ ఉంది, ఏది కావాలా అని నేను చెప్తున్నా. నేను మీరు ఇది చూసుకోండి, ఎన్ని గజాల్లో కావాలి, ఎంత అమౌంట్ అని చెప్తున్నా సార్ మీకు.
ఆ, నేను చెప్తున్నాను అదే కదా. ఇప్పుడు గజాలు ఇప్పుడు ఒక ఫ్లాట్ అయితే కట్టింటారు కదమ్మా. ఇప్పుడు మామూలుగా మనము ఒక బెడ్రూమ్లోకి వెళ్ళడానికి కొంచెం కొంచెం బెడ్ కంఫర్ట్గా ఉందా లేదా అంటే ఇప్పుడు ఇలా ఆ, అలా అలా కాదు.
అవును సార్. సార్
ఆ, మామూలుగా ఇప్పుడు సిక్స్ ఫీట్ ఉందా, ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ ఉందా, ఆ బెడ్ మనం చూసుకోవాలి కదా సరిపోతుందా.
మనము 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 అంటున్నారు సార్ మీరు.
ఆ, మనం ఆ, అంటే అంటే మమ్- ఇప్పుడు మీరు సపోజ్ అమ్మ మీరు నా వైఫ్ అనుకోండి, మన
సో మీకు చూపిస్తాను. నేను మీ వైఫ్ ఏంటి సార్?
అలా కాదమ్మా, ఇప్పుడు మీరు అన్నారు మనం ఇద్దరం కంఫర్ట్గా ఇప్పుడు మీరు వెళ్ళి చూసొద్దామని. ఇప్పుడు మీరు అన్నప్పుడుగా మీరు ఏమన్నారు ఇంతకుముందు, మీరు ఏ విధంగా ఉపయోగపడగల పడతాను సార్ అన్న.
ఏమన్నా సార్ మా దగ్గర మంచి ప్లాట్లు ఉపయోగపడ నేను ప్లాట్ల కోసం చెప్పా సార్.
ఇప్పుడు ఫ్లాట్ల కోసమే కదమ్మా నేను కాదు, నేను ఆ ఫ్లాట్ చూద్దామనే కదా చెప్తున్నా.
మీరు ప్లాట్ల కోసం మాట్లాడినట్టు లేదు సార్. ప్లాట్ చూడడం ఏంటి, మీరు మీకు ఓకే అంటే తీసుకెళ్తా సార్.
అదే మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళినాక నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు.
కానీ మరి మన ప్లాటు బెడ్ ఏంటి సార్?
ఇప్పుడు తీసుకెళ్ళాక మన ఇద్దరికి కంఫర్ట్ ఉందా లేదా చూసుకోవాలి. అంటే ఇప్పుడు మీరన్న
మన ఇద్దరికి కంఫర్ట్ ఉండడం సార్. మీరు ఇల్లు కొన్ అసలు
మీరు అదే ఇప్పుడు మీరు ఇప్పుడు సపోజ్ మీ కంఫర్ట్, ఇప్పుడు మీరు ఈ జాకెట్ వేసుకున్నారు, కంఫర్ట్గా ఉంటుందని జాకెట్ వేసుకున్నారు.
ఏంటి సార్? నేను ప్లాట్ల కోసం మాట్లాడితే మీరు జాకెట్ల కోసం చీరల కోసం మాట్లాడుతున్నారు సార్.
అలా మన అంటే ఇప్పుడు అలా మీకు అర్థం కావట్లేదండి.
మీరు అసలు ఏం
ఇప్పుడు మీ మీకు చెప్పేది నేను అస్సలు మీకు తలనే ఎక్కట్లేదు.
సార్? నీ
మీరేమన్నారు సార్, నేను అన్ని విధాలుగా మీకు కంఫర్ట్గా ఉంటాను సార్, ఉపయోగపడతానండి. ఇప్పుడు మీరు ఎందుకు ఈ పూలు చూడు ఎంత కంఫర్ట్గా ఉన్నాయి, మీరు ఇలా చెప్పడానికి కానీ
సార్ మీరు అలా పై పైకి వచ్చి మాట్లాడకండి. నేను ఎలా మాట్లాడుతున్నా మీరు అలా మాట్లాడండి సార్.
అరే ఆ, ఇప్పుడు ఎలా మాట్లాడాలి?
నేను ప్లాట్ల కోసం మాట్లాడుతుంటే పూలు అంటారు, జాకెట్లు అంటారు,
ఇప్పుడు మన
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
కంఫర్ట్ గురించి మనం వాళ్ళు
మనకి కంఫర్ట్ అంటారు. ఏంటి సార్ ఇది?
ఆ, ఇప్పుడు సరే వెళ్దామా,
మీరు కొనడంటే కొంటానంటే చూడండి సార్, వెళ్దాం సార్, ఇంత వెళ్దామా వెళ్దామా అక్కడ ఏమైనా బెడ్రూమ్ చూపిస్తా సార్ మీకు.
ఆ కొంటానికే మళ్ళీ వెళ్దాం. ఆ బెడ్రూమ్ చూసిన తర్వాత నేను కంఫర్ట్ అవుతా.
మీకు ఇందులో ఏది ఓకే అని చెప్తే ఓకే, ఇది వెనుక ముందే చూడండి.
ఆ, ఇదే ఇదే మీ మీకు మీకేదే అనుకూలంగా ఉందంటారు? ఇది బాగుందంటారు?
అవును సార్, ఇదైతే టూ బెడ్రూమ్.
మళ్ళీ ఇదే వెళ్దాం.
ఇదే వెళ్దాం సార్, వెళ్దాం.
ఇదే ఇది బాగుంది మీకు చూడ్డానికి.
ఓకే వెళ్దాం సార్.
మీ
సో ఇది ఎంత పడుతుంది అంటే సో ఆరు లక్షలు పడుతుంది సార్.
అంటే ఎక్కడ పడుతుంది ఇది?
నేను పేమెంట్ చెప్తున్నాను సార్,
అదే పేమెంట్, పేమెంట్ కదా. ఆ పేమెంట్ ఎంత ఎంత?
ఫైవ్ ల్యాక్స్.
ఏ ఫైవ్ ల్యాక్సా? ఫైవ్ ల్యాక్స్
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
ఇంకా తక్కువ సార్ మా దగ్గర.
అంటే
ఇంతకన్నా మీకు ఇరవై లక్షలు ఇలా పెట్టి మా దగ్గర చాలా తక్కువగా వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుందాం, వెళ్దాం. వెళ్ళి చూశాక అక్కడ మీకు కంఫర్ట్, నాకు ఎంత మాత్రం కంఫర్ట్ ఉంటుందో అంటే అంటే ఇప్పుడు అంటే నేను నేను చెప్పేది మీకు అర్థం కావట్లే.
సార్ ఇందాక నుంచి మీకు కంఫర్ట్ నాకు కంఫర్ట్ ఏంటి సార్? మీరు ఫ్లాట్లు కొన్నాక అడుగుతుంటే
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఒక ఏదన్నా చూడ్డానికి వెళ్తాం. ఇప్పుడు మీరు చూడ్డానికి బాగున్నారు అంటే మీకు కంఫర్ట్గా ఎలా ఉంటుంది, నాకు కంఫర్ట్గా ఉంటారా లేదా, ఆ బెడ్రూమ్ ఎలా ఉంటుంది, ఆ హౌస్ ఎలా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు అంటే సారీ సార్ అలా కాదు, అంటే ఇప్పుడు మనకి ఏ విధంగా
సార్ ఏంటి సార్ సట్టుకుని మాట్లాడితే మీరు ఏమేమో ఎక్కడెక్కడ టచ్ చేస్తున్నారు
ఏంటో అండి నాకు అర్థం కావట్లేదు. మీరు మీరే ఇంత కంఫర్ట్గా ఉన్నారంటే ఆ హౌస్ ఎంత కంఫర్ట్గా ఉంటుందో అసలు.
సార్. సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అసలు?
అలా చూడ్డానికి అలా వెళ్తుంటే ఆ బెడ్రూము అసలు ఒకసారి వెళ్దాం మన ఇద్దరము, వెళ్ళి చూసి అంటే చూడ్డానికి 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 వెళ్దాము. చూసి వెళ్ళి చూసి అక్కడ మనకి ఏ విధంగా కంఫర్ట్గా ఉంటుందో మనకి ఆ వెంచర్ చూసేస్తుంది. ఆ ఫ్లాట్ చూసి ఓకే ఇది డబల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా, మీకు సపోజ్ మీ కంఫర్ట్ ఎలా ఉంటుందో నాకు
నాకు కంఫర్ట్ ఏంటి సార్? ఇందాక నుంచి కంఫర్ట్ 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 అంటున్నారు
అరే అంటే అంటే ఇప్పుడు మీరేమన్నారు సార్, నేను ఏ విధంగా ఉపయోగపడగలను ఆ విధంగా.
సార్. నేను మాట్లాడేది మీకు అమౌంట్ విషయంలో మాట్లాడుతున్నా, మీకు ఉపయోగపడతా, మీకు తక్కువ ఇస్తా, తగ్గిస్తా అని మాట్లాడుతున్నా అంతే తప్ప మీకు నేను ఉంటానని చెప్పట్లా.
ఇప్పుడు నాకు భార్య లేదు, మీరు ఉపయోగపడండి, అందుకే ఇది చూపించి ఉపయోగపడండి.
అదే ఉప మీరు బెడ్రూమ్కి వెళ్దాం, మన బెడ్రూమ్ చూద్దాం, నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే ఇప్పుడు చూసుకోవాలి కదండి. ఇప్పుడు ఎన్నో టెన్షన్లతో బయట నుంచి వస్తాం, ఏం చేస్తాం, బ బెడ్రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా మనశ్శాంతిగా ఒక కంఫర్ట్ కోసం వెళ్తాం. అదేదో మీరు ఇప్పుడు ఉన్న చెప్పారు కాబట్టి మీరు అది మన కంఫర్ట్గా ఉందా లేదా ఫస్ట్ మనం అది చెక్ చేసుకున్నాక మీకు ఓకే అంటే మీరు ఎంత చెప్తే అంత అడ్వాన్స్ ఏమన్నా ఓకే ఇచ్చేసి
అయ్యో సార్, మీరు ప్లాట్ కొన్నట్టే లేదు, నా గురించి మాట్లాడినట్టుంది. ముందు ప్లాట్ చూద్దాం, మీరు ఇట్లా నచ్చింది సో దీనికోసం మాట్లాడండి సార్.
ఏమమ్మా ఇదే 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 మీకు మీకు ఇది నచ్చింది కదా, అంటే మీకు నచ్చేది నాకు నచ్చింది.
ప్లాట్ నాకు నచ్చడం ఏంటి సార్? మీకు నచ్చింది మీరు తీసుకోవాలి.
ఇప్పుడు చూపించడం మీరు లేడీస్ కాబట్టి మీకు మీరు నాకు అర్థం మీ నేను చెప్పేది మీకు తలకెక్కట్లేదు మేడం.
నాకు నచ్చడానికి నేను మీకు ఏమవుతా సార్? మీకు నచ్చితే నేను చూపిస్తా, మంచిగా నీకు తగ్గిస్తా డబ్బులు కోసం.
అంటే లేడీస్కి టేస్ట్ బాగుంటుంది కదా.
అక్కడ సేఫ్టీ బాగుంటుంది, సపోర్ట్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి,
మాసుడాన్సు చేసేద్దాం రావే రావే రత్తాలు.
ఇప్పుడు సపోజ్ నేను మీకు బాగున్నానా లేదా కంఫర్ట్గా అంటే అలా కాదు, నాకు ఇప్పుడు మీకు కంఫర్ట్గా ఎలా ఉంటుందో నాకు అలాంటి బెడ్రూమ్ కావాలి అలా.
బాగున్నారు.
అంటే ఇలాంటి బెడ్రూమ్, ఇప్పుడు ఈ బెడ్రూమ్ మీకు బాగుంది అన్నారు.
నా
ఇప్పుడు మీకు నాకు కంఫర్ట్ ఉందా లేదు ఇక్కడ వెళ్ళి?
ఏ అంటే మేము ఫ్లాట్ల గురించి చెప్తాం సార్, ఈ బెడ్రూమ్ బాగుంటుంది అది ఇది అని తప్ప నాది మీది అని మీరు చెప్పకూడదు సార్.
అదే అదే అలా అలా కాదండి.
అలా
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను ఎవరు లేరు, ఆడవారిని తీసుకురాలేదు. ఇప్పుడు సపోజ్ మీరే మా లేడీస్ అనుకోండి, మనం వెళ్తాము, వెళ్ళి చూసి ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు మీ జెంట్స్ మేము అనుకోండి.
మీ ఏజెంట్స్ మీరెందుకు అవుతారు సార్?
ఇప్పుడు మీరు నా లేడీస్ అనుకోవట్లే నేను, అది కంఫర్ట్ కావాలండి.
అలా ఎందుకు అనుకుంటారు సార్?
ఇప్పుడు మీరు బిజినెస్ చేస్తున్నారా లేదా? మీరు బిజినెస్ గురించే కదా మాట్లాడుతున్నారు. మీరు బిజినెస్ పరంగా మీకు ఏది కంఫర్ట్గా ఉంటుందంటే మీరు ఎలా కావాలంటే అలా ఊహించుకోండి సార్ అన్నారు. నేను ఈ విధంగా ఉపయోగ ఊహించుకుంటున్నా. మీకు ఆ విధంగా నేను మీరు నన్ను ఊహించుకోండి.
సార్ అది కాదు సార్, చెప్పేది ఒకసారి చెప్పేది వినండి సార్.
ఇప్పుడు మీరే అండి, మీరే ఆ ఫ్లాట్ కొ మీరే ఆ ఫ్లాట్ కొంటున్నారు.
సార్ నా మాట వింటారా సార్?
ఆ ఫ్లాట్ కొంటూ ఆ ఇల్లు మీకు నచ్చుతుందా లేదా? మీ ఇప్పుడు మీకు నచ్చితే అందరికి మాకు నచ్చినట్లే కదా.
సార్ నా మాట వింటారా సార్? ఒక్కసారి నా మాట వినండి సార్.
మీరు చెప్పండి.
సో మీరు ఇది తీసుకుంటే ఫైవ్ ల్యాక్స్ వస్తుంది సార్.
మనం తీసేసుకుందాం ఫస్ట్, వెళ్ళిపోదాం, ఇప్పుడు వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళి చూసినాక తీసుకుందాం అంటున్నా.
సో టూ బెడ్రూమ్స్ కావాలంటే
ఇప్పుడు మీరు కంఫర్ట్ కోసం ఇది పెట్టుకున్నారా? చూడు ఎంత ఎంత మత్తుగా ఉంది, ఎంత సువాసన ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటివి ఇప్పుడు ఎందుకు కంఫర్ట్ మనకేం కావాలి?
అయ్యో
ఇప్పుడు ఆ పూలేమి, ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ వేసుకున్నారు, ఈ శారీ చూడండి ఎంత బాగుంది.
సార్ అసలు మీరు ఇందాక నుంచి అది దానిదే చెప్తున్నారు సార్ మీరు.
మీరు ఇప్పుడు కంఫర్ట్ అంటూ మనకేం ఏం ఏ ఎందువల్ల ఇప్పుడు
సార్ చెప్పండి, అది ఫ్లాట్ చూడండి, ఫ్లాట్ తీసుకుంటానంటే రండి తీసుకుపోతా చూపిస్తా అంతే.
అంటే ఇప్పుడు ఫ్రెషేనా?
ఏంటి సార్ ప్రెస్?
అదే అదే ఇల్లు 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 అంటే ఇప్పుడు ఇప్పుడు పాత దానికి పైన పైనగా ఇలా మీ రెడీ చేసి రంగులేసి పెట్టింటారు కదా, అలాంటిది కాకుండా కొత్తది ఫ్రెషేనా అని అడుగుతున్నా.
ఇల్లు ప్రెస్ అంటే కొత్తవే ఇస్తారు సార్, పాత ప్రెస్ ఏంటి సార్? కొత్త ఇల్లే అమ్ముతారు సార్.
అంటే అదే అదే కొత్త ఇల్లు కొత్త ఇల్లు కొత్త ఇల్లు.
తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు సార్ మీరు, తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు. పోండి సార్ మీరు,
మీరుండే ఆనందం, మీరుండే మీరుండే మిమ్మల్ని చూసి మైమర్చిపోయానండి, ఏం మాట్లాడాలో అర్థం కావట్లే.
బాబు మీరు తిక్క తిక్కగా మాట్లాడుతారు, పోండి ఒకసారి, నాకేం ప్లాట్ కొని పోండి సార్.
లేదు లేదు, మీరు చూపిస్తేనే వెళ్తాను.
సార్ పోండి సార్, నేను మిమ్మల్ని చూపించలేను, సారీ మిమ్మల్ని
ఇప్పుడు నేను మిమ్మల్ని ఆపానా, మీరు నన్ను ఆపారు?
ఆపాను సార్. మీరు ప్లాట్ సార్ మీరు తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు, వద్దు సార్, మీరు పోండి, నేనే వెళ్ళిపోతాను.
ఇప్పుడు చెప్పు. అలా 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 కాదు, మీరు ఇప్పుడు చూపించే.